माझे पंढरपूर साई बाबा रमावर, साई बाबा रमावर, साई बाबा.
సాయి సచ్చరిత్రను జాగ్రత్తగా చదివినా, అందులోని విషయాలను పరిశీలించినా ఓ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. బాబా తన అవతార కాలం మొత్తంలో మనిషి ఎలా బతకాలో తన బోధనలు, ఉపదేశాల ద్వారా సూచించారు. బాబా బోధ సకల గుణాల నిధి. అటువంటి సకల గుణాలను మాలలోని పుష్పాలను కట్టి ఉంచే దారాల వంటివి శ్రద్ధ సబూరి. ఎవరి జీవితంలోనైనా ఈ శ్రద్ధ సబూరిలదే కీలక పాత్ర. ఈ రెండు లక్షణాలను ఎవరెంత గట్టిగా అంటి పెట్టుకుని ఉంటారో, ఎవరెంతగా వంట పట్టించుకుంటారో వారే జీవితంలో ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక, పారమార్థిక అంశాలలో శిఖర స్థాయికి చేరుకోగలుగుతారు.
సాయిరామ్ శ్రీ సాయిరామ్ సాయిరామ్ బాబా.
మనం చేసే పనిపై శ్రద్ధ చూపనప్పుడు ఆ పని ఫలించదు. అంకిత భావం చూపనప్పుడు అది యాంత్రికంగా మారిపోతుంది. పనిని శ్రద్ధగా చేయకుండా ఫలితం అనుకూలంగా ఉండాలని ఆశించడం అత్యాశ అవుతుంది. మనం చేసే పనిని శ్రద్ధగా చేయడం ఎంత అవసరమో ఫలితం కోసం అంతే సహనంతో ఎదురుచూడడం ముఖ్యం. చదువులో కావచ్చు, పనిచేసే రంగం కావచ్చు, వ్యాపారం, మరే రంగంలో ఉన్న శ్రద్ధ సబూరి ఈ రెండు లక్షణాలే మనల్ని ఉన్నత స్థాయికి చేరుస్తాయి. అసలు బాబా బోధనల ప్రకారమైతే పని చేయటమే మన కర్తవ్యం. ఫలితం సంగతిని భగవంతునికే వదిలేయాలి. మనం చేసే పనిలో చూపే శ్రద్ధ, అంకిత భావం ఉంటే చాలు, ఫలితం మనకి అనుకూలంగా ఉండేలా భగవంతుడు చూసుకుంటారు.